కేంద్ర ప్రభుత్వము, ముఖ్యంగా హోంమంత్రి అమిత్ షా, అంటే మళ్ళీ ఉద్యమం దగ్గరకు వస్తున్నా నేను. 2026 మార్చి 31 వరకు భారతదేశాన్ని, దండకారణ్యాన్ని maoist విముక్తి చేస్తామన్నది ఒక ప్రకటన చేశారు. దానికోసం ఆపరేషన్ కగార్ జరుగుతుంది. ఒక మాజీ maoist పర్స్పెక్టివ్ నుంచి ఒక కాంగ్రెస్ అధికార ప్రతినిధి హోదాలో మీరు ఏం చెప్పగలుగుతారు ఇప్పుడు జరుగుతున్న దాడి మీద?
ఆపరేషన్ కగార్ అనేది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షుడు, పిసిసి అధ్యక్షుడితో సహా వేరు వేరు సందర్భాల్లో మా ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యమంత్రితో సహా శాంతి చర్చల కోసం ముందుకు వచ్చినటువంటి శాంతి చర్చల కమిటీ కూడా మా ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది.
అవును. ఓకే. అవును.
వారితో ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది.
అవును.
కాంగ్రెస్ పార్టీ కూడా ఒక స్టాండ్ తీసుకున్నది. నేషనల్ లెవెల్లో కూడా దీని మీద చర్చ జరుగుతున్నది.
అవును.
దీని మీద స్టాండ్ ఒక దాని మీద డిస్కషన్ చేయడం కోసము క్లియర్ కట్గా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తున్నదంటే, వాళ్ళు శాంతి చర్చలకు సిద్ధమని మావోయిస్టులు ప్రకటించారు.
అవును.
ప్రకటించినప్పుడు ఆపరేషన్ కగార్ అనే దాన్ని తాత్కాలికంగా ప్రభుత్వం ఆపాలి.
ఆపాలి.
ఆపి వాళ్ళతో చర్చలు జరపాలి.
అవును.
చర్చలు జరపడం ద్వారా ఈ సమస్యను పరిష్కరించేటువంటి అవకాశం ఏ మాత్రం ఏర్పడినా ఈ మరణాలు ఆగుతాయి.
ఆగుతాయి.
ఈ మరణాలు అనేది ఆగడం అనేది అవసరమే, ఎందుకంటే వాళ్ళు మన బిడ్డలే కాబట్టి మరణాలు ఆగవు.
ఓకే. ఓకే.
సరే, వాళ్ళ లైన్తోని ప్రభుత్వానికి విభేదం ఉండొచ్చు.
విభేదం ఉండొచ్చు. అవును.
వాళ్ళు ఎంచుకున్న లైను సాయుధ పోరాటం అనే లైన్ మీద ప్రభుత్వానికి విభేదం ఉండొచ్చు.
అవును.
కానీ వాళ్ళు లేవనెత్తుతున్న అంశాలు ఇక్కడి డెమోక్రసీకి సంబంధించినటువంటి అంశాలే కాబట్టి, ఇక్కడ ప్రజలకు సంబంధించిన అంశాలు, ప్రజాస్వామ్యానికి సంబంధించిన, ప్రజాస్వామ్యానికి పొసగని అంశాలు వాళ్ళు లేవనెత్తడం లేదు.
ప్రజలకు సంబంధించిన అంశాలు. అవును.
లైన్ విషయంలో డిఫెక్ట్ ఉండొచ్చు.
అవును.
వాళ్ళు సాయుధ పోరాట పంతా ఎంచుకోకుండా ఒకవేళ ప్రజాక్షేత్రంలో ఉండి ఇంకేదైనా రూపంలో వాళ్ళు పోరాడినా ఈ ప్రభుత్వాల అంశాలని తప్పనిసరిగా పట్టించుకోవాల్సిందే, పరిష్కరించాల్సిందే.
అవును. అవును.
వాళ్ళ ఆశయాన్ని, వాళ్ళ సిద్ధాంతాన్ని తప్పుపట్టే విధంగా ఏమీ లేదు పరిస్థితి.
అవును.
వాళ్ళ లైన్ విషయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళు తుపాకులు బట్టి పోరాడుతున్నారు కాబట్టి ఆ విషయంలో తేడా ఉన్నది.
అవును. అవును.
సరే, వాళ్ళు ఇప్పుడు మేము కాల్పుల విరమణ చేసి మేము ముందుకు వచ్చి ప్రభుత్వంతో చర్చిస్తాం, ప్రజా సమస్యల్ని మేము ఎజెండాగా పెట్టుకొని చర్చిస్తాం.
ఓకే. ఓకే.
ఆ చర్చలలో తేలిన దాన్ని బట్టి మా పోరాట పంతా విషయంలో కూడా మేము ఆలోచిస్తామన్నంత స్థాయిలో వాళ్ళ నుంచి పత్రికా ప్రకటనలు రావడాన్ని నేను కూడా గమనిస్తున్నా.
అవును.
దాని మీద స్పందిస్తూ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ అధినాయకత్వం కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా చాలా క్లియర్ కట్గానే ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి, వాళ్ళతో చర్చలు జరపాలి అనేటువంటి లైన్ తీసుకుంది.
అవును. అవును.
నేను అదే లైను కట్టుబడి ఉన్నా.
ఓకే. ఓకే.
ఆ లైన్ నేను కోరుతున్నా.
అవును.
ఎందుకంటే సరే, వ్యక్తుల్ని నిర్మూలించడము, నాయకత్వాన్ని నిర్మూలించడం అనేది గతంలో కూడా జరిగింది.
అవును.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా జరిగింది, అంతకంటే ముందు ప్రభుత్వాల హయాంలో కూడా జరిగింది, ఈ దాడులు చేయడం ఇదంతా జరిగింది.
ఓకే.
కాకపోతే ఇప్పుడు ప్రధానంగా ఎక్కడైతే ఈ ఎన్కౌంటర్స్ లేదా దాడులు జరుగుతున్నాయో అవన్నీ ఆదివాసీ ప్రాంతాలు.
అవును.
ఒకప్పుడు తెలంగాణలోనో, ఆంధ్రలోనో, ఇంకా ఇతరత్ర మైదాన ప్రాంతాల్లోనో ఉద్యమాలు కొనసాగిన పరిస్థితుల కంటే ఇప్పుడు చాలా లోతట్టు ప్రాంతాలు, వెనుకబడ్డ ప్రాంతాలు, నిజంగానే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్నేళ్ళకు కూడా అభివృద్ధికి నోచుకునేటువంటి ప్రాంతాల్లో ఈ ప్రధానంగా ఈ దాడులు జరుగుతున్నాయి.
అవును. ఓకే.
అది కేవలము ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా మావోయిస్టులను టార్గెట్గా చేసుకొని ఈ దాడులు జరుగుతున్నాయి అని అంటే ఆదివాసీ ప్రజల మీద కూడా జరుగుతున్నాయి.
అవును.
చాలామంది ఇప్పటికే 500-600 మంది చనిపోయారని చెప్తున్నారు.
ఓకే.
చెప్తున్న వాళ్ళల్లో వాళ్ళు నక్సలైట్లు ప్రకటించిన దాని ప్రకారం చూసినా కూడా
వాళ్ళు 500 మంది అని ప్రకటించాడు జగన్.
ఒక 250-300 మంది మాత్రమే సాయుధులుగా ఉన్న మావోయిస్టులు చనిపోయినట్టుగా చెప్తున్నారు.
మిగతా అంతా ఆహా.
మిగతా వాళ్ళంతా స్థానిక ఆదివాసులే చనిపోయారు. నేను కాక మొన్న ఇంకేదో ఒక ఘటనలో బీజాపూర్ జిల్లాలో చెప్తున్నారు, ఒక స్కూల్లో అటెండర్గా పనిచేస్తున్న అతను లేదా వంట చేస్తున్న అతను కూడా చంపేసి naxalite అని చెప్పినాడు.
ఓకే. ఓకే.
ఇది దుర్మార్గం కదా.
అవును.
సో ఇట్లాంటి హత్యలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే రక్తపాతం జరుగుతుందో అవి ఆగిపోయి ఆ ప్రాంతాలు అతలాకుతలమవుతున్నాయి.
ఓకే.
ఒకప్పుడు 90ల కాలంలో, 80ల కాలంలో ఇక్కడ తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అంతకంటే బీభత్స పరిస్థితులు ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే.
ఎందుకంటే మీరు కూడా జర్నలిస్ట్గా మీకు అనుభవం ఉన్నది, మీరు కూడా ఇంతకుముందు రిపోర్టింగ్లో చూసింటారు. గతంలో 2005లో కూడా అక్కడ సల్వాజుడుం అనే పేరు మీద ఆదివాసీ ప్రాంతాల్లో జరిగినప్పుడు పెద్ద ఊచకోత జరిగింది.
అవును. జరిగింది. అవును.
ఒక 700 గ్రామాల్ని తగలబెట్టిండ్రు, 2000 మందికి పైగా చంపేసిన సందర్భాలు ఉన్నాయి అంత గ్రామీణ ప్రాంతంలో గ్రామస్తులు.
అవును.
సో కనీసం ఆ ప్రాంతాలు, ఆదివాసీ ప్రాంతాల్లో ఏదైతే ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున బాంబింగ్ జరుగుతున్నది, కూంబింగ్ జరుగుతున్నది, వేలాది బలగాలు చిన్న చిన్న గ్రామాల్లో కూడా పోలీస్ క్యాంపులేసి వాతావరణం ఉంది.
అవును.
ఇక్కడ ప్రజల జీవన విధానం అక్కడ అస్తవ్యస్తమవుతుంది. కాబట్టి ఆ దృష్టికోణంతో చూసినప్పుడు కూడా ప్రభుత్వము వాళ్ళతో శాంతి చర్చలు నిర్వహించినట్లయితే ఆ సమస్యలన్నీ ఎజెండాకు వస్తాయి, చర్చకు జరుగుతాయి, చర్చ జరుగుతుంది.
ఓకే. చర్చ జరుగుతుంది.
చర్చ జరిగిన తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ సమాజం కానీ, నాకు అవగాహన మేరకు ఇతర రాజకీయ పార్టీలు కానీ, కాంగ్రెస్ పార్టీతో సహా అన్ని పార్టీలు కూడా డెఫినెట్గా నక్సలైట్లను మనం విజ్ఞప్తి చేయొచ్చు, డిమాండ్ చేయొచ్చు.
ఓకే. అవును.
ఒకసారి శాంతి చర్చలకు వచ్చిన తర్వాత మీరు ఆ పంత విషయంలో ఆలోచించండి, ఈ సమస్యల పరిష్కారానికి ఇంకేదైనా మార్గంలో మీరు పోరాటం చేయండి అని అభిప్రాయం కలిగిన వాళ్ళందరూ కూడా వాళ్ళ మీద డిమాండ్ చేయొచ్చు, ఒత్తిడి చేయొచ్చు.
అవును.
కానీ ఆ అవకాశం కల్పించడానికి నాకు అర్థమైన మేరకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టుగా లేదు.
సిద్ధంగా లేదు. ఎందుకంటే 2 రోజుల క్రితం నిజామాబాద్లో చర్చలు లేవు అని అనౌన్స్ చేసిండు అమిత్ షా.
నిజామాబాద్లో కూడా అమిత్ షా గారు క్లియర్గా ఆయన రాయపూర్కి వచ్చినప్పుడు అది ప్రకటించిండు, నిజామాబాద్లో కూడా అది ప్రకటించిండు.
అవును. అవును.
ఇంకా ఆయన ఒక అడుగు ముందుకేసి అసలు తెలంగాణ అంటేనే మొత్తంగా నక్సలైట్లకు సపోర్ట్ చేసే వాళ్ళని కూడా మాట్లాడిండ్రు.